ఒక సెకండ్,
మీడియా మిత్రులకందరికీ నమస్కారం.
ఒక సెకండ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజంపేట నుంచి నన్ను అసెంబ్లీకి పోటీ చేయమని పార్టీ పరంగా చాలా ఒత్తిడి చేశారు. నేను పోటీ చేయను చేయనని చెప్పేసి బల్లగుద్ది చెప్పా. చిట్ట చివరిసారిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పిలిచి, నువ్వు రాజంపేటకు పోటీ చేస్తే నాలుగు సీట్లు రాయలసీమలో మనకు వస్తాయి, నువ్వు పోటీ చెయ్యి అని చెప్పారు. ఆయన మాటను గౌరవించి నా తల్లి లాంటి కోడూరును, జన్మనిచ్చిన కోడూరును వదులుకొని రాజంపేట నుంచి పోటీ చేశారు. ఇప్పుడు కూడా గర్వంగా చెప్తా, కోడూరు మా అమ్మగారు ఊరు, రాజంపేట మా అత్తగారు ఊరు. జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు ఒప్పుకున్నాం పోటీ చేస్తానని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈరోజు ఏప్రిల్ ఐదు, ఐదు సంవత్సరాల మూడు నెలలు నాలుగు నెలలు అవుతున్నది. అరవై నాలుగు నెలలు పెళ్ళాం బిడ్డలను వదిలేసి, నా వృత్తి వ్యవసాయం అయినా వదిలేసి, నా వృత్తి వకాలత్ దాన్ని వదిలేసి నా ధర్మం నేను నెరవేర్చిన. ఓడిపోయినా ఓడిపోయినా చింతించకుండా మరుసటి రోజు నుంచి పార్టీకి పనిచేస్తుండ. పని చేసినా కూడా అన్ని పారామీటర్స్లో స్టేట్లో హైయెస్ట్గా కష్టపడిన వ్యక్తి ఎవరంటే చెంగల్రాయుడు అని చెప్పేసి సర్వేలో వచ్చేసింది. అయినా కూడా ఎందుకో ఫస్ట్ లిస్ట్లో నా పేరు ప్రకటించలా. ఫస్ట్ లిస్ట్లో నా పేరు వస్తుందని నేను అనుకున్నా. మనస్తాపం చెంది నా యాక్షను పక్కన పెట్టి వెయిట్ చేశా. ఎందుకంటే ప్రజాభిమానం ఎక్కువ వచ్చింది కాబట్టి.
బ్రో సైడ్ అన్న ఫోన్ డిస్టర్బెన్స్ ఉంది కదా సార్, మీరు కొద్దిగా వెనక్కి జరగన్నా, తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది.
కానీ పోయిన మంగళవారం రోజు కుప్పంలో చెంగల్రాయుడు నువ్వు నిన్ను అభ్యర్థిగా నిర్ణయించాం, కొన్ని ఆపోహాలు వచ్చాయి, అందువల్ల లేట్ అయింది, పోయి పోటీ చేయి, గెలుచుకొని రా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. నేను వచ్చేసాను, ఆనందంగానే వచ్చారు. బుధవారం నాడు వెళ్తే ఎందుకు ఎక్కువ కుప్పం తిరుగుతావు, నియోజకవర్గంలో తిరుక్కో, మంచి మెజార్టీ సాధించుకోనరా అని చెప్పేసి కొంచెం గట్టిగానే చెప్పారు. నేను ఆనందంతో ఒక పది పదిహేను మందికి చెప్పను కూడా చెప్పినాను, ఇటు చెప్పాడు. తీరా మళ్ళా శుక్రవారం నాడు చూస్తే శుక్రవారం ఉదయాన్నే బాలసుబ్రహ్మణ్యం అభ్యర్థి అని చెప్పేసి డిక్లేర్ చేశారు. నాకేం బాలసుబ్రహ్మణ్యం శత్రువు కాదు, పార్టీ నిర్ణయించింది.
అన్న సైలెంట్.
వాళ్ళ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయొచ్చు. రాయచోటి నియోజకవర్గం వాళ్ళ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఎంపీగా చేసినాడు, ఇప్పుడు కూడా అడిగి తీసుకోవచ్చు. రాజంపేటలో ఐదు సంవత్సరాల నాలుగు నుంచి నేను కష్టపడుతున్నా, పెళ్ళాం బిడ్డలను వదిలేసి, నా వృత్తిని వదిలేసి, నా ప్రవృత్తిని వదిలేసి ప్రజలకు అందుబాటులో ఉంటున్నా. ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నారో నాకు తెలియదు. అందుకని చెప్పేసి శుక్రవారం ఒకసారి నేను అక్కడికి వెళ్ళాను, వింజమూరు.
Right side.
ఆ హెలిప్యాడ్ హెలికాప్టరు ఇది లేదు, బై రోడ్డు వస్తున్నారంటే, రాజంపేటలో జనం అంతా వస్తున్నారంటే దాదాపు మూడు వేల మంది జనం చేరిపోయినారు. వాళ్ళందరినీ సముదాయించి లీడర్ సీట్ ఇస్తే లీడర్ సీట్ ప్రకారం పోదాం, లేకపోతే మీరేమి నిర్ణయిస్తే క్యాడర్కు కట్టుబడి నేను ఉంటాను, పార్టీని వదిలే ప్రశ్నే లేదు, ఇంకా ఆయన ఒప్పించే ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కొందరు చాలా అడ్వాన్స్గా కూడా వెళ్ళిపోయినారు.
Sir sir sir
ఈ పార్టీలో ఉండటం కూడా మంచిది కాదని కూడా సలహా ఇచ్చారు. కానీ నేను దృఢ సంకల్పంతో పార్టీని విడనాడకూడదని చెప్పేసి పార్టీలో కొనసాగుతున్నాను. క్యాడర్కు మటుకు కొంచెం అసంతృప్తిగానే ఉంది. ఆయన మనసు మార్చుకుంటాడని చెప్పేసి పెద్ద ఆశ పెట్టుకుని ఉన్నాం. కోడూరు నియోజకవర్గానికి ఎక్కువ టైం కేటాయించలేకపోయినాను. ఏమంటే ఏదన్నా హాస్పిటల్, పోలీస్ స్టేషన్లు, చిన్న చిన్న సమస్యలు వస్తే రోజుకు ఒక గంట రెండు గంటలు కోడూరు నియోజకవర్గానికి కేటాయించారు. మిగతా అంతా రాజంపేటకే. కొందరు ఈయనకి ఇల్లు లేదు రాజంపేటలో అన్నారు. అందుకని చెప్పేసి ఒక చిన్న ఇల్లు ఒకటి కొనుక్కున్నా, ఆఫీస్ పెట్టుకున్నా అక్కడ. మా ఓట్లు ఆడనే ఉన్నాయి, నాయి, నా భార్య, బిడ్డలు అంతా ఓట్లు అక్కడనే ఉన్నాయి. ఇల్లుంది, ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు స్థానికులు లేరు.
పోయిన ఎలక్షన్ అయితే స్థానికేతరులు ఉన్నాయి, ఇప్పుడు స్థానిక ఉన్నాయి. ఎందుకు మీరు మార్చాల్సి వచ్చిందో నాకు తెలియదు. ఈ విషయం తెలిసి ఎక్కడో నాకు సంకోచం ఉండింది. సుగవాసి ప్రసాద్తో మాట్లాడినాను. ప్రసాద్, ఏమన్నా మీకు రాజంపేటకు వచ్చే ఆలోచన ఉందా? ఆ ప్రశ్నే పెట్టొద్దు, ఆలోచన మీ బుర్రలోకి రా.